అంటే కుడి పక్కన అటుపక్క ఏది రాకపోతే ప్రాబ్లం లేదు. ఏదైనా వచ్చింది అనుకోండి ఆడ తప్పంటామా? సో కాబట్టి జరిగింది జరిగింది కాబట్టి దాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. సో కాబట్టి మీరేంటంటే ఎవరు కంగారు పడొద్దు, అందరూ ఒకేసారి ఉండకుండా ఎవరైనా లంచ్ టైం అయింది కాబట్టి భోజనం చేసి వస్తూ ఉండండి. ఇక్కడ మాకు ఎందుకంటే గ్రూప్కి వచ్చి ఒక పావు గంట సేపు అయినా పడుతుంది. సో కాబట్టి పావు గంట సేపు అందరూ ఇక్కడ కూర్చుని మళ్ళీ మీరు నీరస పడిపోకుండా ఇల్లుకెళ్ళి భోజనం చేసి మళ్ళీ మీరు రండి. మేము సాయంత్రం వరకు ఉంటాము. అన్ని గ్రూపులతో మాట్లాడి మేము ఇక్కడికి వెళ్ళి ఏం చేయాలి ఎలా చేయాలి అనేది మీకు నాలుగైదు రోజుల్లో ఎలాగా ఏంటి అనేది అన్నీ మీకు తెలియజేస్తాం. ఓకేనా? సో ఇప్పుడు మీరు ఏంటి అనేది అంటే పుస్తకాలు లేవండి అదేమి ఆలోచన వద్దు. మీరు ఎప్పుడు తీసుకున్నారు, ఎన్ని వాయిదాలు కట్టారు, శ్రీనిధి ఎందుకు అనేది మీరు రాసుకుని మా దగ్గరికి రండి. ఓకే అమ్మా? వచ్చిన తర్వాత రికార్డ్ అయిన వెరిఫై చేసి ఎలా చేయాలి ఏం చేయాలి అనేది పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము చేస్తాం. ఓకేనా? రైట్. ఓకే అమ్మా, అందరూ ఇక్కడ నాకు నాలుగైదు గ్రూపుల సభ్యులు ఉండండి. ఇలాగ మిగతా వాళ్ళు లంచ్ చేసి మళ్ళీ వెంటనే వచ్చేస్తే మేము ఇక్కడే ఉంటాం, వెరిఫై చేస్తాం. అలాగే నేను ఇప్పుడు చెప్పిస్తాను, ఏ గ్రూపులైనా చెప్పిస్తాను, వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళు.